Hare Krishna Mataji and Prabhuji, దండవత్ ప్రణామ్. ఈరోజు మనం క్లాస్ స్టార్ట్ చేసే ముందు మంగళాచరణ చేసి స్టార్ట్ చేద్దాము. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనాశలాకయా చక్షురున్మిళితం येन తస్మై శ్రీగురవే నమః. శ్రీచైతన్యమనోభీష్టం స్థాపితం येन భూతలే స్వయం రూపః కదా మహ్యం దదాతి స్వపదాంతికम्. వందేహం శ్రీగురో శ్రీయుతాపదకమలం శ్రీగురూన్ వైష్ణవాంశ్చ శ్రీరూపం సాగ్రజాతం సహగణ రఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజనా సహితం కృష్ణ చైతన్య దేవం శ్రీరాధా కృష్ణపాదాన్ సహగణా లలిత శ్రీవిశాఖాన్వితాంశ్చ. హే కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికా కాంత రాధా కాంత నమోస్తుతే. తప్త కాంచన గౌరాంగీ రాధే బృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. నమో విష్ణుపాదాయ కృష్ణప్రేష్ఠాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామినితి నామినే. నమస్తే సారస్వతే దేవే Gaurava ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Jaya Jaya Shri Chaitanya Jaya Nityananda Jaya Advaita Chandra Jaya Gaura Bhakta Vrinda. Jaya Jaya Shri Chaitanya Jaya Nityananda Jaya Advaita Chandra Jaya Gaura Bhakta Vrinda. Jaya Jaya Shri Chaitanya Jaya Nityananda Jaya Advaita Chandra Jaya Gaura Bhakta Vrinda. Om Namo Bhagavate Vasudevaya. Om Namo Bhagavate Vasudevaya. Om Namo Bhagavate Vasudevaya.
కం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే శ్రీగురుం దీనతారణం పరమానందమాధవం శ్రీ చైతన్య ఈశ్వరం. श्री श्री राधा मदन मोहन जी की जय, श्री श्री गौर निताई की जय, श्री श्री जगन्नाथ बलदेव सुभद्रा माई की जय, जगत गुरु पतित पावन श्रील प्रभुपाद की जय, अनंत कोटि वैष्णव वृंद की जय, समवेत गौर भक्त की जय, हरिनाम संकीर्तन की जय, हरिनाम प्रभु की जय, हरे कृष्ण महामंत्र की जय, निताई गौर प्रेमानंदे हरि हरि बोल।
Sir no sir.
Hare Krishna.
ఈ మధ్యన పెట్టారు ఇది.
ప్రభుజీ, మీరు మ్యూట్ లో ఉండాలి ప్రభుజీ. మీ మాటలు.
వచ్చారు.
Okay, welcome to morning Japa session. So ఈ రోజు మన టాపిక్ ఏంటి చూసారా గ్రూప్ లో? ఏంటి చెప్పగలరా?
మనకే ఎందుకు కష్టాలు?
నాకు ఆ గ్రూప్ ఏదో తెలియటం లేదు మాతాజీ, ప్లీజ్ ఒకసారి పెట్టారా? నాకు ఎలా చూడ ఏం పేరో కూడా తెలియదు మాతాజీ, ప్లీజ్.
నేను మీకు చూపిస్తాను మాతాజీ. SGR 11 అని ఉంటుంది మాతాజీ మీకు అది. సో నేను మీకు తర్వాత చూపిస్తాను.
ఏదో
SGR 11 అని చెప్పి ఉంటుంది ఆ పేరుతో, అది మీకు చూపిస్తాను తర్వాత.
మన కష్టాలకి కారణం ఏంటి మాతాజీ?
మన కష్టాల కారణాలు ఏంటి?
మన కష్టాలకి కారణం ఏంటి? సో చెప్పండి, మన కష్టాలకి కారణం ఏంటి? ఎవరైనా చెప్పగలరా?
మన కోరికలు,
మన కోరికలు, మన అహంకారాలు మాతాజీ.
ఓకే,
మన ఎక్స్పెక్టేషన్స్ ముఖ్యంగా.
ఎక్స్పెక్టేషన్స్. ఓకే, జనరల్ గా ఎవరినైనా ఇట్లా మనం కష్టాలు పడుతున్నాము, మన కష్టాలకు కారణం ఏంటి అంటే, కొంచెం నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఏమంటారు అంటే, నా కర్మ వల్లనే నేను కష్టాలు పడుతున్నాను అని అంటారు. అవునా కదా? కొంచెం నాలెడ్జ్ ఉన్న వాళ్ళు. నాలెడ్జ్ లేని వాళ్ళు ఏమంటారు? నా కష్టాలకు కారణం ఎవరు అంటే ఎవరు చెప్తూ ఉంటారు? ఎవరు చెప్తూ ఉంటారు?
వాళ్ళని ఎవరో ఒకళ్ళని చూచాగో, మా అక్క వల్ల, మా అన్న వల్ల, నా భార్య వల్ల, నా భర్త వల్ల అన్ని వేరే వాళ్ళని చూపిస్తారు.
ఏమవుతుంది? పక్కన వాళ్ళని బ్లేమ్ చేస్తూ ఉంటాము. ఒకవేళ మనకి ఎవరిని బ్లేమ్ చేయడానికి దొరకడం లేదు, చుట్టుపక్కల వాళ్ళు పాపం ఏదో వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు, మనం బ్లేమ్ చేయడానికి ఎవరిని దొరకడం లేదు అంటే మనం ఎవరిని చూస్తాము పైకి?
మాతాజీ
ఎవరిని బ్లేమ్ చేస్తాం?
దేవుడి దేవుడికి.
దేవుడి తప్పు, అది దేవుడు చేశాడు.
భగవంతుణ్ణి చూస్తాం. భగవంతుణ్ణి చూసి చెప్పేస్తాం అనమాట. ఏంటి అంటే కష్టాలకి కారణం ఇంకెవరు, ఆయనే అక్కడ పైన కూర్చొని ఇస్తా ఉన్నాడు కష్టాలు, సో నేను పడాల్సి వస్తా ఉంది అని చెప్పి అంటాం. సో ఇది కామనా కదా? సో కొంచెం నాలెడ్జ్ లేని వాళ్ళు ఎలా అంటే చుట్టుపక్కల వాళ్ళని బ్లేమ్ చేస్తారు. బ్లేమ్ చేయడానికి ఎవరిని నింద వేయడానికి లేని పక్షంలో ఏం చేస్తారంటే పైకి చూసి భగవంతుడిని బ్లేమ్ చేస్తాం అనమాట. నా కష్టాలన్నిటికీ నువ్వే కారణం, అసలు నేను ఇవాళ ఇంత అనుభవిస్తున్నానంటే దానికి అంతటికీ రీజన్ నువ్వే, మూలం నువ్వే అని చెప్పి భగవంతుడిని నిందిస్తాం. లేదు అంత కొంచెం జ్ఞానం ఉంది మనకి, ఏదో కొంచెం తెలుసు, తన కష్టాలకి కారణం ఎవరు అనేది మనకు తెలుసు అంటే ఏం చెప్తాము? మన కష్టాలకి కారణం మనం చేసుకున్న కర్మ. సో నేను చేసుకున్నదే నేను అనుభవిస్తున్నాను అని జ్ఞానం ఉన్న వాళ్ళు, ఈ ఆధ్యాత్మిక జ్ఞానం తెలిసిన వాళ్ళు చెప్తారు. అయితే అల్టిమేట్ రీజన్ ఏంటి తెలుసా అసలు కష్టాలకి కారణం అన్నదానికి వస్తే?
కామ క్రోధ మోహ మద మాత్సర్యములు.
Okay, fine, okay. ఈ అరిషడ్ వర్గాలు ఏవైతే ఉన్నాయో అవి మన కష్టాలకి కారణం అనుకోవచ్చు. ఇంకా వెనక్కి వెళ్ళాం అనుకోండి, అసలు ఈ కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలు మనకి ఉన్నాయి కాబట్టి కష్టం అనిపిస్తుంది, కష్టాలు ఫేస్ చేస్తున్నాం. ఇంకా వెనక్కి వెళ్ళగలిగితే ఆలోచించండి, అసలు కష్టాలకే కారణం ఏంటి?
హరే కృష్ణ మాతాజీ.
హరే కృష్ణ మాతాజీ.
ప్రణమాత. జన్మ మృత్యు జరా వ్యాధి వలన అనుకుంటున్నాను మాతాజీ.
Very nice. Okay, జన్మ మృత్యు జరా వ్యాధి ఇంకొంచెం వెనక్కి వెళ్ళారు, వెరీ గుడ్. ఇంకా వెనక్కి వెళ్ళండి, అసలు జన్మ మృత్యు జరా వ్యాధి ఎందుకు వచ్చింది మనకి? అవి ఉంటేనే కదా ఇప్పుడు కష్టాలు ఉన్నాయి.
మానవ జన్మ రావడము అవన్నీ వచ్చాయి.
ఓకే, మానవ జన్మ ఎందుకు వచ్చింది మనకి?
కర్మ వల్ల.
మనం గత జన్మలో ఈ చెడు కర్మల వల్ల అలాగొచ్చాయి.
ఓకే, అంటే మనం మళ్ళీ మీరు కొంచెం కిందకు వచ్చేస్తున్నారు, మళ్ళీ పైకి వెళ్ళడం లేదు. సో గత జన్మకు వచ్చాము అంటే కర్మకు వచ్చేసాం మళ్ళీ మనం. సో ఈ కర్మ అసలు ఎందుకు వస్తుంది మనకి ఇప్పుడు?
గత జన్మలో చేసిన తప్పులు అనుభవించడానికి కర్మ.
భక్తి చేయక కర్మలు చేయడం వల్ల వచ్చింది. భక్తి చేసుకుంటే
అంటే అన్నిటికీ మూలం, నేను చెప్పిన రీజన్స్ అన్ని కరెక్టే, తప్పని కాదు. కానీ వీటన్నిటికీ మూలం ఏంటో తెలుసా? మన కష్టాలన్నిటికీ కారణం మనం భగవంతుణ్ణి మర్చిపోయాం కాబట్టి. ఇప్పుడు ఆలోచించండి, భగవంతుడే కనుక నాకు గుర్తున్నట్లయితే, భగవంతునితో సంబంధం నాకు గుర్తున్నట్లయితే అసలు నాకు జన్మ తీసుకోవాల్సిన అవసరం ఉంటుందా? ఉండదు. జన్మ తీసుకోలేదు అంటే నాకు ఈ జన్మ మృత్యు జరావ్యాధి చక్రంలో ఉండాల్సిన అవసరం ఉంటుందా?
ఉండదు.
ఉండదు. జన్మ మృత్యు జరావ్యాధి చక్రంలో నేను లేనంటే నేను ఏవైతే బాధలు పడుతున్నానో, నాకు ఆర్థిక బాధలు, హెల్త్ కి సంబంధించిన బాధలు, రిలేషన్స్ లో ఉన్న బాధలు, మన వృత్తి వ్యాపారాల్లో ఉన్న బాధలు, ఇవన్నీ ఉంటాయి?
ఉండవు.
ఉండవు. సో మొత్తానికి అంటే ఏవైతే మనం ప్రాబ్లమ్స్ అని ఫేస్ చేస్తూ ఉన్నామో ఇవాళ, వీటన్నిటికీ మూలం ఎక్కడిది అంటే మనం జన్మ తీసుకోవడం. అండ్ జన్మ తీసుకోవడానికి మూలం ఏంటి అంటే మనం భగవంతుణ్ణి విస్మరించాం కాబట్టి. ఒప్పుకుంటారా? ఒప్పుకుంటారా?
ఒప్పుకుంటాం.
100%.
మెయిన్ రీజన్ ఏంటి, మనం ఎందుకు ఇవాళ కష్టాలన్నింటి మనం పడుతున్నాము, దీని అంతటికీ కారణం ఏంటి అంటే మనం భగవంతుణ్ణి మర్చిపోయి ఈ భౌతిక జగత్తుకి వచ్చాము కాబట్టే కష్టాలు పడుతున్నాం. అదే భగవంతుడే మనకి గుర్తుండి ఈ భౌతిక జగత్తుకి రావాల్సిన అవసరం లేదు అంటే కనుక మనకి కష్టాలు పడాల్సిన అవసరమే లేదు. అందుకనే మనకి భక్తిలోకి వచ్చాక ఏం చేయమని చెప్తున్నాము మనము? భక్తిలో మనం చేసే పనిలో మనం ఏం చేస్తున్నాం తెలుసా మీకు? భక్తిలో మనం జపం చేస్తున్నాము, భగవంతుడి గురించి వింటున్నాము, భగవద్గీత భాగవతం చదువుతున్నాము. వీటన్నిటి వెనక మనం ఏం చేస్తున్నాము?
భగవంతుడితో
దేవుడి
ఎక్కువ టైం గడుపుతున్నాం.
అంటే భగవంతుడితో మనకి ఏదైతే సంబంధాన్ని వదిలేసి ఇక్కడికి వచ్చామో, భక్తిలో చేసే ప్రతి సేవ, ప్రతి దాంట్లో కూడా మనం ఏం చేస్తున్నాం తెలుసా? తిరిగి మనం మన సంబంధాన్ని భగవంతునితో పునఃస్థాపిస్తున్నాం అన్నమాట. అర్థమవుతుందా? సో మన కష్టాలన్నిటికీ కారణం భగవంతునితో మన రిలేషన్ మర్చిపోయి ఇక్కడికి వచ్చాము. భక్తిలో మనం ఏం చేస్తున్నాం? భక్తిలో చేసే జపంలో గాని, భగవంతుని కథ వినడం, భగవంతుని లీల వినడం, భగవంతుని గురించి తెలుసుకోవడం, చదవడం, భక్తుల సాంగత్యంలోకి వచ్చి భగవంతుని గొప్పతనం తెలుసుకోవడం, వీటన్నిటి ద్వారా మనం ఏం చేస్తున్నాము? తిరిగి మళ్ళీ మనం భగవంతునితో మన సంబంధాన్ని ఏర్పరచుకుంటున్నాం అనమాట.
భగవంతుడి
సో ఎందుకు ఇలా ఏర్పరచుకుంటున్నాము అంటే అది లేకనే ఇవాళ ఇన్ని కష్టాలు పడుతున్నాం. సో ఒక్కసారి ఆ సంబంధం తిరిగి ఎస్టాబ్లిష్ అయిపోయింది అనుకోండి, ఏమవుతుంది? మళ్ళీ మనకి ఏవైతే ప్రాబ్లమ్స్ అన్ని ఉన్నాయో వాటన్నిటికీ ఫుల్ స్టాప్ అనేది పెట్టేయచ్చు. అవునా కదా? Yes or no?
అవును మాతాజీ.
సో మెయిన్ రీజన్ ఏంటి అంటే మనం మనకి భగవంతుడికి ఉన్న సంబంధాన్ని విస్మరించేసాం అనమాట. అంటే జనరల్ గా ఈ నాలెడ్జ్ అనేది భక్తిలో లేనప్పుడు మనకి తెలియదు. అంటే ఇప్పుడు మనం ఈ ఇస్కాన్ గురించి తెలిసి, భగవంతుడి గురించి తెలిసి, ఇలా భక్తి చేయాలి అని తెలుసుకున్నప్పుడు ఈ జ్ఞానం అనేది వస్తుంది. కానీ లేదు ఎవరికైనా నార్మల్ గా మీరు బయటికి వెళ్ళి నువ్వు భగవంతుడికి చెందిన వాడి, నువ్వు భగవంతుడితో నీకు ఒక రిలేషన్ ఉంది, ఆ రిలేషన్ పోయింది, అందుకు ఇవాళ నువ్వు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నావు అంటే అసలు వాళ్ళు నమ్ముతారా దాన్ని?
నమ్మరు మాతాజీ.
భగవంతుడితో నాకు రిలేషన్ ఏంటి? భగవంతుడు అంటే ఏదో నాకు కోరిక ఉందనుకో వెళ్ళి అడుగుతాను, ఆయన ఇస్తాడు, నేను అనుభవిస్తాను అంతే. సో భగవంతుడికి నాకు అసలు రిలేషన్ ఏంటి అన్నది మనకు అనిపిస్తుంది. సో మనకి ఎంతసేపు కూడా భగవంతుడు మన కోరికల్ని తీర్చే ఒక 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 శక్తిగా గాని ఒక పవర్ అనుకుంటాం తప్ప, సో భగవంతుడు ఒక వ్యక్తి, భగవంతుడికి నాకు ఒక సంబంధం ఉంది, సో ఆ సంబంధం మర్చిపోవడం వల్లనే ఇవాళ ఈ కష్టాలన్నిటికీ కారణం ఉంది. సో మనం భక్తి చేయాలి, తిరిగి మన సంబంధాన్ని పునఃస్థాపించుకోవాలి అనే విషయం అనేది కేవలం మనం భక్తుల సాంగత్యంలో వచ్చి తెలుసుకుంటేనే, సో భక్తుల సాంగత్యంలో వస్తేనే తెలుస్తుంది తప్ప, లేదు అంటే ఈ విషయం బయటికి వెళ్ళి చెప్తే మనం ఎవరికైనా చెప్పడానికి ప్రయత్నించినా కూడా అది అర్థం కాదు. మరి ఇవాళ మనకి ఎందుకు అర్థం అవుతుంది అంటే మనం చేస్తున్న జపం వల్ల, మనం వింటున్న కథ వల్ల. సో ఇవాళ మనం దీన్ని నమ్మగలుగుతున్నామా లేదా? మనకన్నిటికీ కష్టాలకి కారణం ఆ రిలేషన్ మర్చిపోయాము అంటే మనం దాన్ని అగ్రి చేయగలుగుతున్నామా లేదా?
చేస్తున్నాం మాతాజీ.
అగ్రి చేయడానికి రీజన్ ఏంటి అంటే మనం సాంగత్యంలో వచ్చాము, భగవంతుని గురించి తెలుసుకుంటున్నాము. సో ఇది బయట వాళ్ళకి చెప్తే ఎందుకు నమ్మలేకపోతున్నారు, మనకి ఎందుకు అర్థమవుతుంది అంటే భగవంతుడు మన లోపలే పరమాత్మలాగా ఉంటాడు. సో పరమాత్మలాగా ఉండి చైత్య గురువులాగా మనల్ని గైడ్ చేస్తారన్నమాట. సో ఏదైతే మనం ఇవాళ కష్టాలకి కారణం అని తెలుసుకోకుండా ఎంతకాలం బ్రతికామో, ఇవాళ అది తెలిసినప్పుడు మనం దాన్ని నమ్మడానికి రీజన్ ఏంటి అంటే భగవంతుడు లోపల నుండి అది మనకి ఇన్స్పైర్ చేస్తాడు. నిజమే, నీకు నాకు సంబంధం ఉంది, అది పోబట్టే నువ్వు ఇవాళ ఈ జన్మ మృత్యు జరావ్యాధి చక్రంలో చిక్కుకుపోయావు. సి, ఈ జన్మ మృత్యు జరా వ్యాధి చక్రంలో ఎందుకు చిక్కుకుపోతాము? ఇందాక మీరు అన్నట్టు మన కోరికల వల్ల. సో మనకి పరిమితమైన కోరికలు ఉంటాయి. అండ్ ఇంకొందరు అన్నారు ఏంటి అంటే కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాల వల్ల. సో ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి ఈ భౌతిక జగత్తులోకి అంటే ఆ రిలేషన్ అనేది తెలియకనే ఇవన్నీ మనం ఫేస్ చేస్తున్నాం. సో రిలేషన్ తెలిసినప్పుడు ఏమవుతుంది అంటే నేను ఈ జగత్తుకి స్వామిని కాదు, నేను భగవంతునికి దాసుణ్ణి అని తెలుసుకుంటాను. అర్థమవుతుందా? సో నేను ఎప్పుడైతే భగవంతుడికి దాసుణ్ణి అని తెలుసుకుంటామో మనం ఏం చేయాలని కోరుకుంటాం నెక్స్ట్?
సేవ.
సేవ. సో భగవత్ సేవ చేయాలి అని చెప్పి మనం తెలుసుకుంటాము. సో ఇప్పటిదాకా మన కష్టాలకి కారణం ఏంటి అంటే ఒకటి మర్చిపోయాము, ఇంకొకటి ఈ జగత్తులోకి వచ్చి నేను అన్నిటికీ స్వామిని, నా కంట్రోల్లో మొత్తం ఉండాలి, నాకు నచ్చినట్టుగా జరగాలి, నేను అన్నిటినీ నడిపిస్తూ ఉండాలి, సో నా ప్రమేయం ఉండాలి అన్నిటికీ అని చెప్పి మనము ఆ లార్డ్ మెంటాలిటీ, ఆ బాస్ మెంటాలిటీ ఉంటుంది అనమాట. కానీ నిజం తెలిసే కొద్దీ, భక్తిలో మనం జ్ఞానం అనేది తీసుకునే కొద్దీ బాస్ మెంటాలిటీ కాస్త ఎలా మారుతుంది తెలుసా? దాస్ మెంటాలిటీ అవుతుంది అనమాట. సో ఇప్పటిదాకా బాస్ బాస్ బాస్, నేను బాస్, నాకు నచ్చినట్టు జరగాలి అనుకుంటాం. కానీ భక్తిలోకి వచ్చాక రియాలిటీ తెలుస్తుంది ఏంటి అంటే నేను బాస్ని కాదు, నేను ఒక దాసుణ్ణి. సో దాసుడి లక్షణం ఏంటి, దాసుడి గుణం ఏంటి అంటే ఆ స్వామిని పూజించాలి, సేవించాలి. సో మనం ఎప్పుడైతే భగవంతుని సేవ అనేది మొదలు పెడతామో మనకి ఇంత క్లారిటీ రావడం మొదలవుతుంది. ఈవెన్ ఏమంటారు అంటే ఎంతో పెద్ద తత్వవేత్తలు, అంటే భక్తి లేకుండా ఎంతో పెద్ద జ్ఞానవంతులు తత్వవేత్తలు అయినా కూడా వాళ్ళకి జ్ఞానం అనేది అర్థం కాదు. ఎందుకు అర్థం కావడం లేదు అంటే లోపల ఇంకా కూడా ఆ బాస్ మెంటాలిటీ అనేది ఉంది. కానీ భక్తిలోకి వచ్చాక మనం భగవంతుని గురించి వినే కొద్దీ ఏమవుతుంది తెలుసా? ఆ మెంటాలిటీ పోయి కృష్ణ నా స్వామి అన్న భావన మనకి కలిగి దాన్ని మనం యాక్సెప్ట్ చేస్తాం కాబట్టి మనకి ఇవన్నీ అర్థం అవడం అనేది స్టార్ట్ అవుతుంది. లేదు అంటే వీటిని అర్థం చేసుకోవడం అనేది అంత సింపుల్ విషయం కాదు. సో ఈ జన్మ మృత్యు జరావ్యాధి చక్రంలోకి చిక్కుకుపోవడానికి రీజన్ ఏంటి అంటే మనం భగవంతుడిని విస్మరించాం. అండ్ ఒక్కసారి జన్మ మృత్యు జరావ్యాధిలోకి వచ్చాము అంటే దానికి అంతం ఉండదు అనమాట. ఎందుకంటే మన కోరికలు అనేవి ఈ సముద్రంలో అలల్లాగా వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి, పుడుతూనే ఉంటాయి. వాటికి ఎండ్ అనేది చెప్పగలమా మనము? కొన్ని కోరికలు తీరాక ఇంకా నాకు చాలే, ఇంకా నేను తృప్తిగా ఉంటాను అని ఏదైనా స్టేజ్ లో మనం ఆ స్టేజ్ కి రాగలమా ఎప్పుడైనా?
రాలేం మాతాజీ.
మాతాజీ.
వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి. మేబీ కొంచెం ఒక 5-10 నిమిషాలు సరే నాకు ఇంకేం కోరికలు లేవనుకోవచ్చు, కానీ ఇమీడియట్ గా మళ్ళీ ఇంకొక కోరిక కలుగుతుంది, మళ్ళీ ఇంకొక కోరిక కలుగుతుంది, మళ్ళీ ఇంకొక కోరిక కలుగుతుంది. సో అన్నిటికీ మూలం ఏంటి అంటే మనము భగవంతుణ్ణి విస్మరించేసాం, ఇక్కడికి వచ్చాం కాబట్టి ఇక్కడ మన నేచర్ ఏంటి అంటే నేను అన్ని అనుభవించాలి, నాకు నచ్చినట్టుగా జరగాలి. సో అందుకనే ఇక్కడ మనకి ఈ కష్టాలు అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. అదే మనము ఇక్కడే నేను భగవంతుణ్ణి సేవకుణ్ణి అని భావించి మనం ఉన్నాము అంటే ఇక్కడ కూడా చాలా మంది శుద్ధ భక్తులు కష్టాలు ఉన్నా కూడా వారి పైన ఇంపాక్ట్ అనేది చూపించరు. ఎందుకు చూపించరు అంటే వాళ్ళు ఫస్ట్ థింగ్ ఈ దేహ భావన నుండి బయటికి వస్తారు. జ్ఞానం వస్తుంది కదా భక్తి చేసే కొద్దీ. సో ఈ దేహ భావన నుండి బయటకు వచ్చి నేను ఒక ఆత్మని, నేను భగవంతుని సేవకుడిని అని చెప్పి తెలుసుకున్నప్పుడు ఈ శరీరానికి కలిగే కష్టాలు వాళ్ళని ఎక్కువగా దుఃఖించరు. సో ఈ శరీరంతో వాళ్ళు మమేకం అవ్వరు కాబట్టి ఈ కష్టాలు అనేవి వాళ్ళని ఎక్కువగా ఇంపాక్ట్ చేయరు. అండ్ వాళ్ళ ఫోకస్ అంతా కూడా ఎలా ఉంటుంది, ఈ శరీరం నాకు భగవంతుడు ఇచ్చిన ఒక ఇన్స్ట్రుమెంట్, ఒక పనిముట్టు లాంటిది. సో నేను దీన్ని ఉపయోగించి వీలైనంత ఎక్కువ సేవ చేసి భగవంతునికి దగ్గర అవ్వాలి. సో ఇవాళ కష్టాలన్నిటికీ కారణం భగవంతుడికి దూరం అయ్యాను, భగవంతుడికి వ్యతిరేకంగా తిరిగాను. సో వెలుగుకి ఆపోజిట్ గా తిరిగాను అనుకోండి, ఏముంటుంది అక్కడ?
వెలుగుకి ఆపోజిట్ గా చీకటి.
చీకటి, చీకటి.
చీకటి.
సో ఇవాళ మనం చీకటిలో ఉన్నాం కాబట్టి ఇవాళ ఇన్ని కష్టాలు. కానీ తిరిగి ఎప్పుడైతే ఈ జ్ఞానం తీసుకొని నేను భగవంతుని వైపు తిరగాలి, భగవద్ భక్తి చేయాలి, భగవత్ సేవ చేయాలి అని తెలుసుకుంటానో మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా చీకటి నుంచి వెలుగు వైపు వచ్చేస్తాం అనమాట. సో ఏమవుతుంది, సేవ చేసే కొద్దీ సేవ చేసే కొద్దీ భగవంతునితో మన సంబంధం అనేది పెరుగుతుంది. సో జీవితాంతం సేవ చేసిన వ్యక్తి లాస్ట్ మూమెంట్ లో కూడా ఎవరిని తలుచుకుంటారు?
దేవుణ్ణి,
భగవంతుడిని తలుచుకుంటారు. సో ఒక్కసారి భగవంతుడిని తలుచుకున్నాక సో లాస్ట్ మూమెంట్స్ లో మనకి ఏదైతే స్మరణ ఉంటుందో నెక్స్ట్ జన్మ మనకి దానికి తగినట్టుగా వస్తుంది అన్నమాట.
భగవంతుడు.
సో భరత్ మహారాజ్ గురించి మీరు వినే ఉంటారు, కొంతమంది వినున్నట్లయితే. భరత్ మహారాజ్ అన్ని వదిలేస్తారనమాట. సో నేను భగవంతుడి గురించి తెలుసుకోవాలి అని చెప్పి తన రాజ్యాన్ని అన్నిటినీ, తన భార్యల్ని, తన బిడ్డల్ని అందరినీ వదిలేసి ఆయన ఒక అడవిలోకి వచ్చి జపం చేసుకుంటూ ఉంటారు. సో భగవంతుని యొక్క స్మరణ చేసుకుంటూ ఉంటారు. కానీ ఏమవుతుంది అంటే ఒక చిన్న జింక పిల్లకి ఆయన అటాచ్ అయ్యి ఏమవుతుంది అంటే ఆ జింక పిల్లతో దాంతో మమేకం అవుతారనమాట.
జింక జన్మలో జింక
సో దాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి, అది రాకపోతే అది ఏమైంది, దానికి ఏమన్నా ఆపద కలిగిందా, సో అది తిన్నదా లేదా, అది జాగ్రత్తగా ఉందా లేదా, ఏదన్నా పులి వచ్చి దాన్ని ఇబ్బంది పెట్టిందా, సో ఇట్లా ఇట్లా ఆలోచించి అది రాకపోవడంతో దానిపైననే ధ్యాస పెట్టి ఆయన చనిపోవడం కూడా ఆ ధ్యాసలో చనిపోతారనమాట. సో వచ్చే జన్మలో ఏమవుతుందో తెలుసా, ఆయన ఒక జింకలాగా పుడతారనమాట.
జింకకి పుడతారు.
సో ఏమవుతుంది అంటే మనకి భక్తి చేయమని జీవితాంతం ఎందుకు చెప్తారు, చివరిలో మాత్రమే కాదు అని ఎందుకు అంటే జీవితాంతం మనం ఏదైతే గడిపామో అదే మనకి లాస్ట్ మూమెంట్స్ లో స్మరణ లాగా వస్తుంది. సో ఇదంతా మనకి ప్రాక్టీస్. ఇదంతా ప్రాక్టీస్ దేనికి అంటే ఫైనల్ ఎగ్జామ్. ఎగ్జామ్ ఏంటి అంటే సో కాల్డ్ డెత్ అన్నమాట. మృత్యువు అనే పరీక్షకి మనం ఇప్పుడంతా మనం ప్రిపరేషన్ చేస్తున్నాం అనమాట. సో ఆ పరీక్షలో నెగ్గాలి అంటే ఇదంతా ప్రిపరేషన్. భగవంతుని స్మరణ రోజు మనం అలవాటు చేసుకొని, సో ప్రతి సిచ్యుయేషన్ లోనూ భగవత్ స్మరణ పెట్టుకోవడం అనేది అలవాటు చేసుకుంటే చివర ఎగ్జామ్ డెత్ అనే మృత్యు అనే ఎగ్జామ్ వచ్చినప్పుడు మనము భగవత్ స్మరణ తీసుకోవడం అనేది ఈజీ అవుతుంది. ఎందుకంటే ఇప్పటిదాకా అదే ప్రాక్టీస్ చేశాం కాబట్టి. ఎప్పుడైతే భగవంతుని స్మరణ అనేది మనకి వస్తుందో నెక్స్ట్ జన్మ అనేది మనకి ఉండదు అనమాట. తిరిగి మళ్ళీ మనం భగవద్ ధామానికి వెళ్ళిపోవచ్చు. సో కష్టాలన్నిటికీ మూలం ఏంటి అంటే భగవంతుణ్ణి విస్మరించి ఇక్కడికి వచ్చేసాం కాబట్టి. మరి ఈ కష్టాలకి మళ్ళీ మనం ఫుల్ స్టాప్ పెట్టాలి అంటే తిరిగి మళ్ళీ మనం ఆ సంబంధాన్ని పునఃస్థాపించుకోవాలి. ఆ సంబంధాన్ని పునఃస్థాపించుకోవాలంటే ఉన్నది ఒకే ఒక్క మార్గం, అది ఏంటి అంటే భక్తి. భక్తి కాకుండా నేను జ్ఞానంతో, నేను ఇంకేదన్నా పద్ధతిలో, ఇంకేదన్నా ఇంకేమైనా తపస్సులు ఇంకేదైనా చేసేసి నేను భగవంతుడికి దగ్గర అయిపోతాను అంటే అది ఇంపాసిబుల్ అన్నమాట. సో భక్తి లేకుండా, భగవంతుని యొక్క సేవ లేకుండా మనం భగవంతునితో ఆ సంబంధాన్ని ఎస్టాబ్లిష్ చేసుకోలేము, పునఃస్థాపించుకోలేము. సో భక్తి ద్వారానే తిరిగి ఆ సంబంధాన్ని పునఃస్థాపించుకోగలము. అండ్ మన కష్టాలన్నిటికీ కూడా ఫుల్ స్టాప్ పెట్టి తిరిగి మళ్ళీ మనం ఆధ్యాత్మిక ధామానికి, మన నిజమైన ఇంటికి మనం తిరిగి వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఇవాళ ఈ బాడీ తీసుకున్నాం కాబట్టి ఈ కష్టాలన్నీ, ఈ బాడీ తీసుకోవడానికి రీజన్ భగవంతుడిని మర్చిపోయాం. ఈ బాడీ లేకుండా వెళ్ళిపోవాలంటే ఏం చేయాలి అంటే భక్తి చేయాలి. భక్తి చేసినప్పుడు ఏమవుతుంది, మనకి ఈ భౌతిక శరీరం ఉండదు. అప్పుడు కూడా మనకి శరీరం ఉంటుంది, కానీ ఎలాంటి శరీరం ఉంటుంది అంటే సచ్చిదానంద శరీరం వచ్చేస్తుంది అనమాట. సో మనకి ఏదైతే ఒరిజినల్ శరీరం ఉంటుందో ఆధ్యాత్మిక శరీరం, తిరిగి దాన్ని పొంది మనం భగవద్ధామానికి తిరిగి చేరొచ్చు. సో ఎప్పుడైతే ఒక్కసారి మనం భగవద్ధామానికి చేరామో తిరిగి మళ్ళీ ఇక్కడికి రావాల్సిన అవసరం అనేది ఉండనే ఉండదు. వన్స్ అంటే యద్గత్వా నా నివర్తంతే తద్ధామ పరమధామ. ఒక్కసారి తిరిగి మళ్ళీ మనం భగవద్ధామానికి చేరుకున్నామంటే మన కష్టాలన్నిటికీ కూడా ఫుల్ స్టాప్. మెయిన్ రీజన్ ఏంటి మనం కష్టాలన్నీ అనుభవించడానికి అంటే ఏం చెప్తారు?
భక్తి.
భగవంతుడు
భగవంతుడికి మర్చిపోవడం.
భగవంతుడిని మర్చిపోవడం.
ఎస్, భగవంతుణ్ణి మర్చిపోయాం కాబట్టి మాయలో ఉన్నాం, మాయలో ఉన్నాం కాబట్టి కష్టాలు. కానీ ఎప్పుడైతే మనం మాయలో ఉన్నాము అని తెలుసుకొని భగవంతుణ్ణి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ ఆ సంబంధాన్ని తిరిగి పునఃస్థాపించుకుంటా ఉంటామో మెల్లిమెల్లిగా మాయ నుండి బయటపడిపోయి తిరిగి మళ్ళీ మనం భగవద్ధామానికి వెళ్ళవచ్చు. ఈ విధంగా మనం కష్టాలన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టవచ్చు. సో మెయిన్ రీజన్ ఏంటి అంటే అది మర్చిపోయాం కాబట్టి ఇవాళ ఇక్కడ ఉన్న ఇన్ని కష్టాలు పడుతున్నాం. సో భక్తిలో మనం ఏం చేస్తున్నామంటే ఈ కష్టాలన్నిటి మనం రియలైజ్ అవ్వకపోవచ్చు, మనం చేసే జపం వల్ల, మనం వినే క్లాసెస్ వల్ల ఇంత జరుగుతుందా వెనక అనేది మనం రియలైజ్ అవ్వకపోవచ్చు. కానీ బట్ ఏంటి అంటే జన్మ మృత్యు జరా వ్యాధి మొత్తం చక్రం నుండే బయటపడిపోతున్నాం అనమాట. లేదంటే ఈ చక్రం అనేది చాలా కాంప్లికేటెడ్ అనమాట. అంటే ఒక జన్మ నుండి ఒక జన్మ, ఒకసారి తెల్ల కుక్కలాగా, ఒకసారి నల్ల కుక్కలాగా, ఒకసారి ఒక జాతిలాగా, ఒకసారి ఇంకొక జాతిలాగా, ఒకసారి అన్ని జ్ఞానం ఉన్న మానవుడిలాగా, ఒకసారి ఏమి జ్ఞానం లేని మానవుడిలాగా, ఇట్లా తిరుగుతూనే ఉంటాం, తిరుగుతూనే ఉంటాం. కానీ దీని నుండి బయట పడాలి అంటే భక్తి తీసుకుంటేనే పాసిబుల్ అవుతుంది. సో మన జీవితంలోకి భక్తి వచ్చిందంటే అది ఎంతో ఎంతో అదృష్టం అని చెప్పి మనం చెప్పాలి. Okay, is it clear?
వేరే
అర్థమైంది.
క్లియర్.
Mataji.
Okay, clear.
Hari Bol Mataji, Hari Hari Bol Mataji, Hare Krishna.
Thank you so much. Hare Krishna.
చాలా బాగా చెప్పారు మాతాజీ. చాలా బాగుంది.
Thank you so much. Thank you so much.
Hare Krishna Mataji.
Hare Krishna. Hare Krishna.
అన్ని జన్మలు ఎత్తాక చివరిన మనం మానవ జన్మ ఎత్తుతాం మాతాజీ.
ఎస్ మాతాజీ, చివరిన అని కూడా చెప్పడానికి ఏం లేదు మాతాజీ. మానవ జన్మ ఎత్తాక మనము భక్తి చేస్తే చివరైపోవచ్చు. కానీ మానవ జన్మ ఎత్తాక కూడా మనం ఒక పశువులాగే బిహేవ్ చేస్తున్నామంటే మళ్ళీ పశువు జన్మకి వెళ్ళిపోవచ్చు. చెప్పాను ఇది చక్రం అన్నమాట.
Okay
సో తిరుగుతూనే ఉంటాం మనం. ఎలా అయితే మన జీవితాన్ని మనకు వచ్చిన ఆపర్చునిటీని మనం వాడుకుంటూ ఉంటామో దానికి తగ్గట్టుగా నెక్స్ట్ జన్మ డిజైన్ చేసుకుంటూ ఉంటాము.
okay Mataji, thank you Mataji.
Yes.
Hare Krishna Mataji.
Hare Krishna. Yes Mataji, Shobha Mataji.
Mataji, నాకు నిన్ననో మొన్ననో ఒక దాన్ని ఏమనాలో కూడా తెలియదు. ఒక మా చిలిపి ఆలోచన వచ్చిందనాలో ఏమనాలో. ఇప్పుడు అంటే out of this context I'm asking you. ఇప్పుడు స్పిరిట్స్ అంటారు కదా, అంటే ఆత్మలు అని అంటారు. అంటే అవి మానవ రూపంలోనే మనకు, అంటే మనకి సినిమాలు చూసి అవి చూసి మనకి భయపడ్డాలు అవన్నీ హారర్గా అట్లా ఉంటాయి. ఇప్పుడు ఆత్మలు మానవ రూపాలే ధరిస్తాయా? జంతు రూపాలు ఉండవా? జంతువుల కోరికలు ఉండవా? ఉంటాయి కదా వాటికి కూడాను. అవి ఆత్మలుగా తయారవ్వవా?
జంతువులకు ఉండే కోరికలు ఆహార, నిద్ర, భయం, మైథునంలోనే ఉంటాయి మాతాజీ. అంటే ఆహారం దొరికిందా, నేను నిద్రపోయానా, ఇంతవరకే ఉంటాయి తప్ప వాళ్ళకి ఫలాంది కావాలి, నేను ఫలాంది ఎంజాయ్ చేయాలి ఇట్లా ఉండదు జంతువులకి. కేవలం మనిషికి మాత్రమే ఉంటాయి. ఎందుకంటే మనిషికి హయ్యర్ ఇంటెలిజెన్స్ ఉంటుంది కాబట్టి.
ఓ.
జంతువులకు అవన్నీ ఉండవు. ఆ పూట తిన్నానా ఓకే, కానీ మనిషికి అలా కాదు. ఈ పూట తిన్నానా, నెక్స్ట్ వచ్చే 10 తరాలు తినడానికి దాచిపెడుతున్నానా లేదా, ఇవన్నీ ఎవరికి ఉంటాయి? కేవలం మనిషికి మాత్రమే ఉంటాయి. సో ఈ అనర్థాలు ఏవైతే ఉన్నాయో ఇవి మనిషికి మాత్రమే ఉంటాయి తప్ప జంతువులకి ఉండవు. కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలతో నిండినవి. సో ఈ అరిషడ్వర్గాలతో కూడిన ఆలోచనలు ఇవన్నీ కూడా జంతువులకు ఉండవు, మనిషికి మాత్రమే ఉంటుంది. అదే మనిషి జన్మ రేరెస్ట్ జన్మ. మనం ఇట్లా మనిషి జన్మ తీసుకొని ఈ అనర్థానికి లోబడిపోతున్నామంటే మనం ఇంకా కిందకి వెళ్ళిపోతాం. యాక్చువల్ గా చెప్పాలంటే ఒక పశువు కన్నా కూడా ఇంకా దిగస్థాయికి వెళ్ళిపోతున్నట్లు అయిపోతుంది అన్నమాట. సో మనిషి జన్మకి హయ్యర్ ఇంటెలిజెన్స్ ఇచ్చి ఇన్ని ఆపర్చునిటీస్ ఇచ్చారు అంటే భగవంతుడు అది ఉత్తమమైన పర్పస్ కోసం. ఆ పర్పస్ ఏంటి అంటే భగవంతుని గురించి తెలుసుకోవడానికి వారు మనకి ఇంత ఇంటెలిజెన్స్ ఇచ్చారు. కానీ మన దౌర్భాగ్యం ఏంటి అంటే దానికి వాడకుండా సో ఎవరిని ఎలా మోసం చేయాలి, ఎవరి దగ్గర నుండి ఇంకా నేను లోభంతో ఇంకా అన్ని సమకూర్చుకోవాలి, సో ఎవరైనా ఎదుగుతుంటే ఓర్చుకోలేకుండా ఉండడం ఎందుకు కాదు మనకి భగవంతుడు హయ్యర్ ఇంటెలిజెన్స్ ఇచ్చారు. మనకి హయ్యర్ ఇంటెలిజెన్స్ ఎక్కువ మేధాశక్తిని ఎందుకు ఇచ్చారు అంటే భగవంతుని గురించి తెలుసుకొని తిరిగి ఆ సంబంధాన్ని పునఃస్థాపించుకోవడానికి. ఈ శక్తి ఉంటేనే కదా నేను శాస్త్రాలు చదివి తెలుసుకోగలుగుతాను, ఈ శక్తి ఉంటేనే కదా నేను ఏది కరెక్ట్ ఏది కాదు అనేది మనం విచక్షణతో కలిగి ఉంటాం. సో అందుకు భగవంతుడు ఇచ్చారు తప్ప మనకి ఇంకా దిగజారిపోవడానికి కాదు. అందుకని భక్తిలోకి వచ్చినప్పుడు ఇదంతా మనకి తెలుస్తుంది. లేనప్పుడు అదే జీవితం, అందులోనే ఉండడమే జీవితం అని చెప్పి, అంటే మాయలో ఆల్రెడీ నీళ్ళల్లో మునిగిపోయిన వాడికి తెలియనంత లోతుగా మనం మునిగిపోయినట్లు అనమాట. మాయలో కొంచెం బయటకు వచ్చి మనం చూస్తున్నాం కాబట్టి ఓకే అది మాయా, ఇది రియాలిటీ అనేది మనకి వాళ్ళు తెలుసుకునే స్టేజ్ లో మనం ఉన్నాం.
Okay.
Hare Krishna Mataji.
Thank you.
Hare Krishna.
Hare Krishna Mataji.
Hare Krishna Mataji, చెప్పండి.
నేను జయలక్ష్మిను కనకవల్లి సిస్టర్ అండి.
హరి బోల్ మాతాజీ, చెప్పండి.
అది
మీరు రికార్డింగ్ వింటున్నారు, ఇవాళ గ్రూప్ లో యాడ్ అయ్యారా మాతాజీ ఫైనల్ గా?
యా, 3 రోజుల నుంచి ఉన్నాను.
Yes, fine. Very nice Mataji.
ఈ రోజు మీతో మాట్లాడుతున్నాను.
Hari Bol Mataji.
నేను ఇంకా చాటింగ్ చేయట్లేదు, చేస్తాను. ఇంకా ఇంకా నాకు ఇంకా కృష్ణ భక్తి ఇంకా అవ్వలేదు బొమ్మ.
ఓకే.
ఇంకా చేస్తాను. ఇలా ఉంటే బాగా అంటే రికార్డింగ్స్ చాలా ప్రాణానంద ప్రభుజీ అన్ని వింటున్నాను, అన్ని చేస్తున్నాను.
Okay.
ఇంకా చాటింగ్ చేయట్లేదు, చేస్తా.
Okay, చేయండి మాతాజీ.
నిన్నేమో గీతా పారాయణ మొత్తం అంటే వేరే వాళ్ళతోటి మొత్తం 18 అధ్యాయాలు చదివాము.
హరి బోల్ మాతాజీ. Very nice.
ఇంకా నేను
షూర్ మాతాజీ, ఇప్పుడు మన క్లాసెస్ మీరు జాయిన్ అవ్వండి. డైలీ మనం వన్ రౌండ్ చేస్తాం కాబట్టి మెల్లమెల్లగా జపం కూడా అలవాటు అయిపోతుంది.
Okay okay.
Thank you so much Mataji.
Hari Hare Krishna Mataji.
Okay, Hare Krishna. Thank you. నేను ఇంకొక క్లాస్ ఉంది యాక్చువల్ గా, దానికి జాయిన్ అయిపోవాలి. సో ఇవాళకి నేను క్లాస్ అయితే ఎండ్ చేసేస్తున్నాను.
హరే కృష్ణ మాతాజీ.
హరే కృష్ణ.
మాతాజీ, ఇప్పుడు నైవేద్యం పెట్టినప్పుడు కొన్ని చదువుతాం కదా మాతాజీ, అవి కొంచెం కావాలి మాతాజీ.
అవును,
లాస్ట్ అంటే
నేను మళ్ళీ పంపిస్తాను. నేను యాక్చువల్ గా గ్రూప్ లో పంపించాను, నేను మళ్ళీ పంపిస్తాను.
గ్రూప్లో పెట్టారు.
అంటే నేను రీసెంట్ గా జాయిన్ అయ్యాను మాతాజీ, ఒక 15 డేస్ బిఫోరే.
అవునా? అవును,
అంతకుముందు క్లాసెస్ నా దగ్గర లేవు కాబట్టి అవి లేవు మాతాజీ.
షూర్ మాతాజీ, నేను మళ్ళీ ఇవాళ మీకు షేర్ చేస్తాను గ్రూప్ లో. Okay, thank you
Thank you.
నాకు కూడా గ్రూప్ పెట్టరా ప్లీజ్?
so much.
ఆ గ్రూప్ ఏంటో మీరు అనుష పేరన్నా పెట్టండి మాతాజీ.
Sure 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 Mataji, నేను మీకు పేరైనా పెడతాను. షూర్
ఓకే మాతాజీ. లేకపోతే ఏదన్నా ఒకటి మన స్టోరీ ఏదన్నా ఒకటి కొంచెం ఇంట్లాగా పెడితే నాకు అర్థమవుతుందేమో మాతాజీ.
షూర్ మాతాజీ, నేను పెడతాను.
మాతాజీ ధన్యవాదాలు.
Thank you so much. జగత్పతరూభ్యశ్చ కృపా సింధుభ్యః చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. శ్రీ శ్రీ రాధా మదన్ మోహన్ జీ की जय, श्री श्री गौर निताई की जय, श्री श्री जगन्नाथ बलदेव सुभद्रा माई की जय, जगत गुरु पतित पावन श्री प्रभुपाद की जय, निताई गौर प्रेमानंदे Hari Hari. Thank you so much.
Thank you.
Hare Krishna Mataji, దండవత్ Pranam.
Hare Krishna.
Hare Krishna. Have a great day ahead.
Hare Krishna.
Pranam.
Thank you so much Mataji. Hare Krishna.
Hare Krishna Mataji.
దండవత్ ప్రణామం.
Hare Krishna. Dandavat pranam. Thank you.